అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ముందు ఈ వీడియో చూద్దాం. ఎవరు ఈ వీడియోలో మాట్లాడేదంటే, మనం చనిపోయింది కదండి అమ్మాయి గీతాంజలి. గీతాంజలి గారి భర్త గారు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో విందాం. సేమ్ నాకు ఇది చూస్తున్నప్పుడు అప్పుడు ఎలాగైతే వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ తర్వాత ఆయన ఎవడో అవినాష్ రెడ్డి బయటకు వచ్చి చేసిన యాక్టింగ్, వెంటనే నా సాయంత్రానికే జగన్మోహన్ రెడ్డి వచ్చి అంతా చూసినట్టు ఇది చంద్రబాబు నాయుడు చంపేశాడు అనే స్టేట్మెంటు, అన్నీ ఎలాగైతే జరిగాయి సేమ్ ఇక్కడ కూడా అలాగే జరుగుతున్నాయి. అమ్మాయి ఎలా చనిపోయిందో తెలియకముందే, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే డైరెక్ట్గా పిల్లసజ్జలోడు వచ్చి ఇది చంద్రబాబు నాయుడు చంపేశాడు అని చెప్తున్నాడు. మొత్తం అన్ని మీడియాలు దాన్ని క్రియేట్ చేసేసే ప్రయత్నం. అప్పుడు ఏం జరిగింది అదే సేమ్. ఇప్పుడు వాళ్ళ భర్తను కూడా తెర ముందుకు తీసుకొచ్చారండి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక చిన్న పొరపాటు ఏంటంటే, ఆ రోజే తెలుసు చంద్రబాబు నాయుడు గారికి చంపింది వాళ్ళని. వివేకానంద రెడ్డి గారి కుటుంబం అంటే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఈ సో అండ్ సో రెడ్ల బ్యాచ్ ఏదైతే ఉందో ఆ వైఎస్ రెడ్లు, అందరు రెడ్లు కాదండి, ఆ వైఎస్ రెడ్లే చంపారని అప్పుడే తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే అప్పుడున్న ఇంటెలిజెన్స్ చీఫ్ మొత్తం ఇచ్చాడు రిపోర్టు. కానీ ఆ మాట అంటానికి ఆయన ఆలోచించాడండి. ఓ మనిషిని పోగొట్టుకున్నారు, ఏడుపులో ఉన్నారు, ఈ టైంలో ఇది కూడా చెప్తే అరే వాళ్ళు ఎలా చంపుకుంటారని ప్రజలు బాధపడతారు, అలాగే పోనీ బాధలు ఉన్నారు కదా, ఏడుతున్నారు కదా, ఈ టైంలో ఎందుకులే అనుకున్నాడు. అనుకుని ఆయన అప్పుడు మాట్లాడలేదు. అలాగే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది మళ్ళీ సేమ్. ఇప్పుడు వాళ్ళ భర్త వచ్చి స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నప్పుడు అరే భార్యను పోగొట్టుకున్న భర్త ఉన్నాడు, వాళ్ళు ఇప్పుడు దుఃఖంలో ఉన్నారు, కాబట్టి మనకి ఏదైనా వాస్తవం తెలిసినా ఇప్పుడు ఏం మాట్లాడకుండా ఉందాం అంటే 2019లో మళ్ళీ ఎలాంటి డ్యామేజ్ జరిగిందో మళ్ళీ అదే జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి నిజం ఉందనుకోండి చెప్పేయటమే. ఆడు ఎడుతూ ఉన్నాడా, నవ్వుతూ ఉన్నాడా, లేకపోతే ఇంకోటి చేస్తాడు ఇంకో, అదంతా అనవసరం. కోర్టులో వస్తాడు, ముద్ద వస్తాడు, వాడు తప్పు చేసాడు అనుకోండి, వాడు ముసలోడా ముతకోడా, ఆడ మనిషా మగోడా, లేకపోతే ఏడుతున్నాడా నవ్వుతున్నాడు ఏం చూడరు, ఊరి శిక్ష అంటారు అంతే. జడ్జి గారు తీసుకెళ్ళి ఊరేసేస్తారు. కాబట్టి తప్పు చేసినోడు పట్ల మనం చేయాల్సిన పని, మన ధర్మం మనం నిర్వర్తించాల్సిందే. ఇప్పుడు rajesh mahasena కూడా నిర్వర్తించబోతున్నాడు, అందరూ రెడీగా ఉండండి. వాళ్ళ భర్త గారు మాట్లాడుతున్నారు, ఒకసారి ఇందామండి.
సంతోషం హ్యాపీగా చెప్పింది. సో అందులో 30 మంది వెళ్తే నన్ను ఒకదాన్ని స్టేజ్ మీదకి ఎక్కించారు. నాకు చాలా హ్యాపీగా ఉంది, శివన్న గారు ఇచ్చారు అని చెప్పి చక్కగా అన్ని హ్యాపీనెస్ చెప్పింది. ఇంకో వీడియో వాళ్ళ ఫ్రెండ్ తో తీసిన వీడియో చూపించింది, మాట్లాడింది, ఇంటర్వ్యూ చూపించింది, బాగుందన్నాను.
వెనకాలకి పిల్ల సజ్జలుడు
అది అన్నాను. తర్వాత మరుసటి రోజు నుంచి వీడియో పోస్ట్ అయిన సోషల్ మీడియాలో పోస్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి బ్యాడ్ కామెంట్స్ అనేవి వచ్చినాయి. అవి మేమంతా బ్యాడ్ కామెంట్స్ వల్ల తను మానసికంగా బాగా ఇదైపోయింది.
బ్యాడ్ కామెంట్స్ వచ్చాయని చెప్తున్నాడు ఈయన. కానీ నిజంగా బ్యాడ్ కామెంట్స్ వస్తే ఆ భర్తకు ఒకసారి చెప్పదండి. బ్యాడ్ కామెంట్స్ వస్తే బాగా ఇదైపోయింది. ఆ మాటలు కూడా ఆయన తడబడిపోతున్నాడు. ఎందుకంటే వెనకాల ఉన్న పిల్ల సజ్జలుడు చెప్పమన్నాడు ఇవన్నీ. పాపం ఆయన చెప్పలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు.
అవి వెనక నుంచి చూడండి, చెప్పు చెప్పు పర్లేదు చెప్పు.
ఎవరు కూడా ఎవరు చెప్పించలేదు, ఎవరితోనూ చెప్పలేదు. అందరూ తన మనస్ఫూర్తిగా నిజంగా తన మనసులో మాకు ఆ పథకాలు అందినాయి, నిజంగా అందినాయి కాబట్టి మనస్ఫూర్తిగా చెప్పింది. తనకి జగన్ అన్న అంటే గౌరవం, శివన్న అన్న గౌరవం, అందరూ గౌరవం. ఏ పార్టీ మాకు, మేము ఏ పార్టీ ఆ పార్టీ మనుషులం కాదు, మాకు ఇంత హెల్ప్ చేశారు. అయినా వాళ్ళ గురించి స్వతంత్రంగా చెప్పింది, చెప్పినందుకు ఈ ట్రోల్ ఇలా చూసింది. నాకు కూడా చెప్పుకోలేనంత మెసేజ్లు చదివింది. నేను అప్పటికి రెండే చూశాను, రెండు చూస్తేనే నాకు మనసుకు బాధ వేసింది. కానీ ఎన్నో వందలు మెసేజ్లు వచ్చినాయి అని చెప్పి అన్నారు. నేను అవి కూడా చూడలేకపోయాను. నేను ఇలాంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదు. ప్రతి ఒక్క కామెంట్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి శిక్ష.
ఏమండి ఇక మా సైబర్ టవర్ మొక్క మా అక్క కూడా వచ్చేసింది. అంటే క్రియేట్ చేద్దాం చాలా గట్టిగా ట్రై చేశారు. సేమ్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ టైప్లోనే యాజ్ it is create చేద్దామని ట్రై చేశారు, కానీ ఫెయిల్ అయ్యారండి పాపం. ఎందుకంటే ఒకే స్టోరీ 2 సార్లు తీయకూడదు. ఇప్పుడు కేజీఎఫ్ సినిమా వస్తుంది, మళ్ళీ అదే స్టోరీతో హీరోని మధ్య తిట్ అవుతుందా? అవుతుంది కదా. కొత్త స్టోరీ ఏమైనా ట్రై చేసి ఉండాల్సింది, కానీ సేమ్ స్టోరీ తీస్తారండి. అయితే మరి దీని వెనకాల ఉన్న వాస్తవాలు ఒకసారి అవి చూద్దామండి. ఎవరు పెట్టారు? చైతన్య కూరపాటి. మనల్ని ఆలోచింపజేసేదిగా ఉందండి పోస్ట్ ఇది. ఈయన పెట్టిన ఈ పోస్ట్ చదివితే చాలా విషయాలు బోధపడతాయండి మనకి. ఏమన్నాడు ఒకసారి చూడండి. తెనాలి గీతాంజలి కేసులో విస్తుపోయే నిజాలు. ఎక్కువగా సోషల్ మీడియాలో గడపడం వలన గీతాంజలిని పలుమార్లు మందలించిన భర్త బాలుచంద్ర. నిన్న వాళ్ళ అత్తగారి వీడియో నేను ప్లే చేశాను, దానిలో వాళ్ళ అత్తగారు కూడా అన్నదన్నమాట, అస్తమాటు ఫోన్తో ఉంటుంది ఏంటని, ఏంటి చిన్నపిల్లలా గెందుతున్నావు అని మేము మందలించాం అంది. అంతే, ఓకే. మందలించిన బాలుచంద్ర ఆత్మహత్య ప్రయత్నం చేసిన రోజు కూడా అదే విషయం మీద గొడవ. ఆ రోజు భాష్యం స్కూల్లో టీచర్ ఇంటర్వ్యూ ఉండటం, తన పిల్లలను స్కూల్ కోసం రెడీ చేయడం మీద మొదలైన చిన్న గొడవ పెద్ద గొడవగా మారి గీతాంజలి కోపంతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినట్టు తెలుస్తుంది. రైల్వే స్టేషన్ చేరుకుని భర్తకు ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేసిన గీతాంజలి చివరి ఫోన్ కాల్ భర్త బాలుచంద్రకే. ఇది నిజమా కాదా పోలీసులు ఎంక్వైరీ చేసి బయట పెట్టాలా? చివరి ఫోన్ కాల్ భర్తకే చేసినప్పుడు ఒకవేళ నిజంగా భర్తకు ఫోన్ చేసి నేను ట్రోలింగ్ వల్లే చచ్చిపోతున్నానండి అని కనుక చెప్పి అమ్మాయి చనిపోయింది అనుకోండి, అమ్మాయి ట్రైన్లో అంటే యాక్సిడెంట్ సంథింగ్ ట్రైన్లో పడిపోవడం ఏదో చేసింది అనుకోండి, భర్త ఎప్పుడు ఇవ్వాలి కంప్లైంట్? సంఘటన 7వ తారీఖు 11 గంటలు జరిగింది, మరి వెంటనే కంప్లైంట్ ఇవ్వాలి కదా సారు. వాళ్ళ భర్త గారు వెళ్ళి ఏమంటే ఇదిగో మావిని ఇలాగ అన్నారట, నాకు ఫోన్ చేసి చెప్పింది, ఇదిగో ఆత్మహత్య ప్రయత్నం చేసింది అని అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఒకవేళ ఈ నెల కంప్లైంట్ ఇవ్వలేదు, పోనీ ఓకే ఎందుకు ఇవ్వలేదు పక్కన పెడదాం, కనీసం రైల్వే పోలీసులు వాళ్ళన్న కేసు నమోదు చేసి ఉండాలి కదా. అసలు రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అసలు ఆ సీసీ కెమెరా ఆ ఫుటేజ్ ఎందుకు బయటకు తీసుకురాలేదు? నేను మొన్న చెప్పాను లైవ్లో, పిల్ల సజ్జలు గడు వెళ్ళింది సాక్ష్యాలు తారుమారు చేయడానికి. సాక్ష్యాలు అప్పుడు అవినాష్ రెడ్డి కూడా వెళ్ళి రక్తం కడిగేసి డెడ్ బాడీ కుట్లేయించేసి ఎలాగైతే మేకప్ చేశాడో పిల్ల సజ్జలు గడు కూడా అలాగే వెళ్ళి అమ్మాయి ఫోను ఆ ఫోన్ దగ్గర పెట్టేసుకుని ఆ ఫోన్ కాల్ చేసి బయట రాకుండా చూసి అమ్మాయి ఎవరితో ఇద్దరు ఇంకొక ఇద్దరు ఎవరో ఉన్నారట పక్కనే, వాళ్ళ వివరాలు బయట రాకుండా చేసి ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో పోలీసు వాళ్ళు పంపించి ఆ సీసీ ఫుటేజ్ దాసేసి ఏట్రా ఏమనుకున్నారు మీరు ఏపీ ప్రజల్ని? ఎన్నిసార్లు ఏర్పప్పులు చేస్తారా మీరు? ఆ భర్త మందలించాడు అన్నదాన్ని కూడా నేనేమి అది పెద్ద తప్పు అంటలే, ఎవడన్నా అంటాడు ఆ మాట. అన్నంత మాత్రాన ఆ పిల్లలు మరి సూసైడ్ చేసుకుందా, లేదా ఆ పిల్లని తీసుకెళ్ళి ఇంకొక ఇద్దరు ఎవరు, ఆ ఇద్దరు ఎవరైతే పక్కన ఉన్నారో అయినా రైల్వే స్టేషన్ సీసీ ఫుటేజ్ ఇప్పుడు బయట రావడం ఏంటండి? కేసు ఏమో 174 నమోదు చేయడం, అదేమో హత్య చేశారు, ట్రోలింగ్ వల్ల చనిపోయింది వాళ్ళ భర్త కూడా చెప్పింది నాకు. అర్థమైందండి? ఒక్కసారి ఆ కాలేజ్ తీసి ఏం జరిగిందో వెరిఫై చేస్తే ఆ అమ్మాయి చావుకి అయితే గీతే కారణం ఆ మందలించడం అవుతుంది. ఇంట్లో మందలించినంత మాత్రం వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకుంటే అది ఆ ఇంట్లో వాళ్ళ మీద 304 కేసు పెట్టేయడానికో లేకపోతే 304 సెక్షన్ లోపల వచ్చినాకో అవదేమో అనుకుంటున్నాను నేనైతే. అర్థమైందండి? తెనాలి రైల్వే స్టేషన్ 4వ ప్లాట్ఫామ్ మీద బయలుదేరుతున్న రైలుకు దగ్గరగా జరగడంతో ప్రమాదం. ప్లాట్ఫామ్ మీద పడిపోవడం చూసి ప్రయాణికులు చైన్ లాగడంతో వెంటనే ప్లాట్ఫామ్ మీదనే ఆగిన రైలు. అమ్మాయి ఒకవేళ నిజంగా సూసైడ్ చేసేసుకోవాలి, నేను ట్రోలింగ్ వాళ్ళు ఎలాగ అయిపోయాను అనుకున్న వాళ్ళు అయితే ట్రైన్ ఇలా గుద్దుకోరు వెళ్ళి ఏం చేస్తారు? పట్టాల మీద పడుకుంటారు, వెళ్ళి పట్టాల మీద నిలబడిపోతారు. పట్టాల మీద పడుకుంటే ముక్క ముక్కలు అయిపోతారు. ఈ అమ్మాయి జస్ట్ వాళ్ళ భర్తని లేదా ఇంట్లో ఎవరైతే మందలించారో వాళ్ళని బెదిరిద్దాం అనుకున్నది అనుకుంటున్నాను నేను. లేదా ఈ వైసీపీ పిల్ల సజ్జల బ్యాచ్ తోసేసన్నా పెట్టేసి ఉండాలి. జస్ట్ తగిలిందంటే అంతే, చైన్ లాగానే ట్రైన్ ఆగిపోయింది. ట్రైన్ అయిపోయినా అమ్మాయిని పట్టుకున్నారు, ఓకే దెబ్బలు తగిలి ఇమీడియట్గా హాస్పిటల్ కానీ హాస్పిటల్ తీసుకెళ్ళారు. ట్రైన్ మీద తగిలినప్పుడు బయట పెట్టలేదు, అమ్మాయిని తెనాలి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎవరికి చెప్పలేదు, అక్కడి నుంచి గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఉష్కప్ చెప్పు, 4 రోజులు 5 రోజులు అమ్మాయి అన్కాన్షియస్లో ఉన్నప్పుడు ఎవరికి తెలియదు. అమ్మాయి చనిపోయాక అప్పుడు ట్రోలింగ్ అంట, అప్పుడు పిల్ల సజ్జల గారు వచ్చేస్తాడట, అప్పుడు విడదల రజని వచ్చేస్తాడట, అప్పుడు వీళ్ళందరూ మొత్తం అందరూ వచ్చేసి నోర్లు వేసుకుని బేర్ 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 చేస్తాంటే మేమందరం నమ్మేలా. ఏం బతుకండి ఇది? 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్న సీసీటీవీలో రికార్డు మొత్తం అయినట్టు అది పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఎందుకు బయట పెట్టలేదు? అది చిన్న ఆధారం ఉంటే బయట పెడతారు కదా. ఇప్పుడు దాకా ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయట తీసుకురాలేదు జగన్మోహన్ రెడ్డి? అసలు ఆర్పీఎఫ్ వాళ్ళు ఎందుకు కేసు పెట్టలేదు? అసలు ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే ఎవరైతే భర్త లేకపోతే అత్తగారు వీళ్ళు ఉన్నారో వీళ్ళు ఎందుకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేదు? అమ్మాయి సూసైడ్ అని ఇప్పుడు చెప్తున్నారు కదా, సూసైడ్ అంటే కేసే కదా. ఒకవేళ యాక్సిడెంట్ అనుకో, యాక్సిడెంట్ అయిందండి సరే మళ్ళీ కేసులు గీసులు పోస్ట్ మార్టం ఎందుకని ఓ తీసుకుపోయామంటే అంటే అర్థం ఉంది. మీరే అన్నారు కదా ట్రోలింగ్ వల్లే అమ్మాయి మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుందని, మరి అప్పుడు ఎందుకు పెట్టలే కేసు? సింపుల్ లాజిక్ ఇది. కేసు ఉష్పటాక్ అయిపోద్ది అంతే, కారణం ఎవరో బయటకు వచ్చేస్తారు అంతే. లాస్ట్ కాల్ ఎవరికి వెళ్ళింది కాలేజ్ తీస్తే మొత్తం దొంగలందరూ బయటకు వచ్చేస్తారు. ఎవరి దగ్గర చేస్తారు ఇంకా డ్రామాలో? మిగతా ప్రయాణాలతో పాటు రైలు ఎక్కుతుంటే జరిగిన ప్రమాదమా లేక కావాలని కదులుతున్న రైలు దగ్గరికి ఆమెనే జరిగిందా అనేది సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేస్తే తప్ప తెలిసే అవకాశం లేదు. కానీ ఆ ఫుటేజ్ను ఉద్దేశపూర్వకంగా గోప్యంగా ఉంచుతున్నారు ప్రభుత్వం. 5 రోజులు హాస్పిటల్లో ఉన్నా కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వని భర్త తన పేరు బయటకు వచ్చే అవకాశం ఉండటంతో అది రైలు ప్రమాదం అని చెప్పి కేసుని క్లోజ్ చేసుకునే ప్రయత్నం. ఆ విధంగానే డెత్ సర్టిఫికేట్లో కూడా నమోదు. ఏంటి మరి ఇది?
కేసు వాళ్ళ ఆయన మీద ఎక్కడైతే వెళ్ళిపోద్దని భయపడ్డాడని రాయారు అక్కడ. అందుకే కంప్లైంట్ కూడా ఇవ్వలేదట. అవును, ఇవన్నీ నిజాలాగా కనిపిస్తున్నాయి కదా. చిన్న యాక్సిడెంట్ జరిగితేనే అన్ని కంప్లైంట్ ఇస్తామండి, ఇన్సూరెన్స్ కోసము, లేకపోతే యాక్సిడెంట్ జరిగింది పోస్ట్ మార్టం జరగాలి, లేకపోతే డెత్ సర్టిఫికేట్ రావాలి, అన్నీ జరగాలంటే ఇమీడియట్గా కంప్లైంట్ ఇస్తాం కదా. 7వ తారీఖు నుంచి 11వ తారీఖుకి 7, 8, 9, 10, 11, 5 రోజులు, 5 రోజులు కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటారా? ఇది అర్థం అవట్లేదండి. ఇదంతా పక్కా ప్లాన్డ్గా తెలుగుదేశం పార్టీకి నెట్టేయాలని ఎవరైతే అరెస్ట్ చేస్తారట, ఏది అమ్మాయి మీద కామెంట్ పెట్టి పోస్ట్ పెట్టారట, కామెంట్ పెట్టారట, అందుకే నన్ను అరెస్ట్ అంట. ఇప్పుడు నా తెలుగు అడుగుతున్నాను, ఇప్పుడు నేను కూడా కొడాలినో అంబటనో లేకపోతే మరో పేరు నేను రోజానో ఇలాంటి వాళ్ళు చాలామంది నేను తోలుకుంటాను. రేపు వాళ్ళకి ఏదన్నా అయితే నా మాటల వల్ల చచ్చిపోయారు, నన్ను బొక్కలు వేస్తారట బాబు. ఇదేమి లెక్క? జరుగుతాయి కదా. జరిగినంత మాత్రం వాళ్ళు ఏ కారణంతో పోయినా ఏ రాజేష్ మానసిక వేదన క్రియేట్ చేసే వాళ్ళకి మనస్తాపం చెంది చచ్చిపోయారు అంటారా? అంటే ఇప్పుడు ఈ అమ్మాయి మీద, ఈ అమ్మాయి కేసుని టీడీపీ మీద ఫుల్గా మొత్తం రాసేయాలంటే ఒక అరెస్ట్ జరగాలి. ఒక అరెస్ట్ జరిగితే అమ్మాయి చచ్చిపోయిందట, టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేశారట, అయితే వాళ్ళే చేశారేమో అని ఇప్పుడు ప్రజలందరూ భ్రమపడిపోవాలా. అబ్బా ఇంకెక్కడున్నారా అంత తింగరోళ్ళు? కనీసం మినిమం ఎంత బుద్ధి ఉండాలి కదా. ప్లాట్ఫామ్ మీద ఆ సీసీ ఫోటో తీస్తే తెలుస్తుంది కదా, అమ్మాయి లాస్ట్ టైం ఎవరితో మాట్లాడిందో తెలుస్తుంది కదా. లాస్ట్ ఫోన్ కాల్ ఒకవేళ నిజంగా అమ్మాయి మనస్తాపం చేసి చచ్చిపోతా ఉన్నప్పుడు ఆ బాధ కనీసం ఎవరో ఒకరికి చెప్పాలనుకుంటుంది. లాస్ట్ ఫోన్ కాల్ భర్తకు చేసినప్పుడన్నా భర్తకన్నా చెప్తుంది, లేదా ఒక సూసైడ్ నోట్ అన్నా రాస్తుంది, లేకపోతే ఎవరో ఒకరికి చెప్పి కానీ ఊరికే ఏమీ లేకుండా ఉత్తినే చచ్చిపోతారా? ఎక్కడన్నా ఉంది ఇలాంటిది? ఇలాంటి పనికిమాలిన స్టోరీలు అల్లుతారు వీళ్ళు. ఆ స్టోరీ నమ్మించడానికి 100 మంది పెయిడ్ యాక్టర్లను దింపుతారు. ఆ పెయిడ్ యాక్టర్లు ఎమ్మెల్యేలు ఉంటారు, మంత్రులు ఉంటారు. వైసీపీ నాయకుల ఎంట్రీతో మారిపోయిన సీన్. ఆత్మహత్యకు ట్రోల్ కారణం అనే బలమైన ప్రాపగండా టూల్ కిట్తో ముందుకొచ్చిన వైసీపీ. ప్రమాదం జరిగాక జరిగిన ట్రోలింగ్ కారణంగా చూపిస్తూ తప్పుడు ప్రచారంతో సోషల్ మీడియా, డిజిటల్ న్యూస్ మీడియాలో కొన్ని వందల పోస్టులు పెట్టించిన వైసీపీ ప్రాపగండా. తాను సోషల్ మీడియాలో ట్రోలింగ్ వల్ల బాధపడుతున్నట్టు ఎక్కడా నామమాత్రం కూడా చెప్పకపోయినా అదే కారణం చెబుతూ జాతీయ స్థాయిలో విస్తృత ప్రచారం. ఇది మరీ విడ్డూరం. ఒక ఆయన లేదా ఒక ఆవిడ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. చచ్చిపోయేటప్పుడు ఇక నేను చావడానికి పలానా వ్యక్తి కారణం అని ఏదో రాసో లేకపోతే ఎవరికైనా చెప్పో లేకపోతే సెల్ఫీ వీడియో తీసి చచ్చిపోయింది అనుకోండి, అప్పుడు ఆయన అరెస్ట్ చేశారంటే అర్థం ఉంది, ఎవరో ఒకరు సూసైడ్లో చచ్చిపోయారు, ఆవిడ ఏం చెప్పలేదు చచ్చిపోయిన ఆవిడ, అయినా కూడా దానికి కారణం, ఆవిడ చనిపోవడానికి కారణం ఫలానా ఫలానాదే అని ఏళ్ళు ఊహించేసి అది వేరే పార్టీ మీద నెట్టేసి అరెస్టులు చేయడం అనేది నాకు తెలిసి ఈ ఒక్క గవర్నమెంట్లో జరిగింది, ఇంకెప్పుడు జరగలే. ఇది నా భూతో నా భవిష్యత్తు. ఇది అర్థమైందండి. ఇప్పుడు అలా ఆయన వచ్చేసి ఏం చెప్పమంటే చెప్తాడు, ఎందుకంటే లేదా అతను ఇరుక్కుంటాడు కేసులో, అతను ఇరుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఫోన్ కాల్, యాక్సిడెంట్ జరిగి 5 రోజులైనా ఎందుకు కేసు పెట్టలేదు, అమ్మాయిని ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళి, మరి హాస్పిటల్ అన్న కనీసం ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఎందుకు తీసుకొచ్చావని అడుగుతారు వాళ్ళు. యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అని చెప్పాలి, చెప్తే వాళ్ళు ఎమ్మెల్సీకి ఇమీడియట్గా ఇచ్చేస్తారు. ఏం జరిగింది చెప్పమంటారు వాస్తవం? జగన్ రెడ్డి చంపేశాడు అమ్మాయిని. ఎందుకంటే అమ్మాయితోటి ఒక తప్పుడు వీడియో మాట్లాడించాడు. ఆ తప్పుడు వీడియో వల్ల ఇంట్లో గొడవలు అయ్యాయి. ఆ ఇంట్లో గొడవలు అవడం వల్ల అమ్మాయి మనస్తాపం చేసి చచ్చిపోయింది. దానికి కారణం జగన్ రెడ్డి. ఎక్కడైతే ఇదంతా ఎలా చుట్టుకుంటుందో అని మనోడు మొత్తం టాపిక్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టేశాడు.
అమ్మాయి చనిపోవడానికి, అమ్మాయి ఇంట్లో గొడవలు అవడానికి, ఆ అమ్మాయి మనస్తాపం చెందడానికి జగన్ రెడ్డి మాట్లాడించిన తప్పుడు వీడియో, అబద్ధాలతో నిండుకున్న వీడియో కారణం. ఇప్పటికన్నా అలాంటి అమాయకులతోటి అలాంటి పనికిమాలిన వీడియోలు రికార్డ్ చేయడం మానేంట్రా. అలాంటి వీడియోలు మాడితే కాపురాలు కూలిపోతున్నాయి కదా, ప్రాణాలు పోతున్నాయి కదా. ఇది తీసుకున్న ప్రతి ఒక్కరు నా స్టార్ క్యాంపెయినర్, మీరే మాట్లాడండి తప్పుడు వీడియోలు అంటే ఇక అలాగే ఉంటుంది రిజల్ట్. ఎక్కడైతే జగన్ మీద 5 రోజులు చాలా భయపడి ఉంటారు వీళ్ళు. ఎందుకంటే 7వ తారీఖున యాక్సిడెంట్ అయిందని వైసీపీలో తెలియకుండా ఉండదు. యాక్సిడెంట్ అయింది, ఆ పిల్ల అమ్మాయి ఇంట్లో గొడవ అయిందట, జగన్ మాట్లాడించిన వైసీపీ మాట్లాడించిన తప్పుడు వీడియో వల్ల వాళ్ళ భర్త తిట్టాడట, అమ్మాయి సూసైడ్ చేసుకుందంట అంటే వైసీపీకి ఎలా ఉంటుందండి? పెద్ద డ్యామేజ్ అది. సిగ్గెగ్గు లేదట్రా, కాపురాలు ఎలా నిప్పులు పోతున్నారు, ప్రాణాలు ఎలా తీసేస్తున్నారు, చెత్త నా కొడకలారని రాష్ట్రం అంతా తిడుతుంది. అందుకని 5 రోజులు గప్చుప్ ఏం మాట్లాడదు. అమ్మాయి కనుక కోమలని బయటకు వచ్చేస్తే కట్లు కట్టించేసి అమ్మాయి చేతికి ఎంతో కొంత ఇచ్చేసి దులిపేసుకుందాం అనుకున్నారు. అమ్మాయి చనిపోయేటప్పటికి దొరికేసింది అలా శవం. ఎందుకంటే శవం దొరికితే సెలరైపోతారు కదా వీళ్ళు. శవం దొరికేసింది, ఇప్పుడు ఇలా తిప్పేద్దాం, అలా ఉంది పరిస్థితి. అర్థం చేసుకోండి బాబు. అరెస్ట్ చేశారట ఇద్దరిని, కార్యకర్తలు పసుమర్తి రాంబాబు, వెంకట దుర్గారావుని అరెస్ట్ చేసినట్లు గుంటూరు ఎస్పీ తుషార్ వెల్లడించారు. అసలు తుషార్ గారు వాళ్ళని అరెస్ట్ చేయడానికి మీ దగ్గరున్న కంప్లైంట్ ఏంటి, మీ దగ్గరున్న ఆధారం ఏంటి? వైసీపీ వాళ్ళని హ్యాపీ చేయడానికి వాళ్ళు సాటిస్ఫై చేయనుకో, టీడీపీ మీద బురద చల్లడానికో అరెస్ట్ చేశారు. కానీ మీరు లేకపోతే ఈ అమ్మాయి ఎక్కడైనా చెప్పిందా, ఇగో దుర్గారావు ఏం పేరు పేరు పసుమర్తి రాంబాబు పెట్టిన కామెంట్ వల్ల నేను చచ్చిపోతున్నాను ఎక్కడైనా చెప్పిందా? లేదు. దుర్గారావు, వెంకట దుర్గారావు అతను మాట్లాడిన మాటల వల్ల నేను చచ్చిపోతున్నాను ఎక్కడైనా చెప్పిందా? ఏ సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేశారు మీరు? అసలు అమ్మాయి ట్రోలింగ్ వల్ల చనిపోయిందంటానికి మీ దగ్గర ఏ సాక్ష్యాధారాలు ఉన్నాయి? అమ్మాయి అత్తగారితో చెప్పలేదు, అమ్మాయి తన భర్తతో చెప్పలేదు, తన పిల్లలతో చెప్పలేదు, మీకెలా కనబడింది? జగన్ రెడ్డి ఆత్మలతో మాట్లాడాడంటున్నారు, ఈ అమ్మాయి ఆత్మతో కానీ మాట్లాడా? ఏమండి ఎంత దారుణంగానే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా తేరగా ఉన్నారు ప్రతి ఒక్కరికి. ఏ ఆధారం లేదు, ఏ కంప్లైంట్ లేదు, ఆవిడిచ్చే మరణ వాంగ్మూలం లేదు, డెత్ నోట్ లేదు. కానీ మీరు వచ్చి మా పార్టీ కార్యకర్తలు అరెస్ట్ చేస్తారు. అమ్మాయి చచ్చిపోవడానికి కారణం జగన్ రెడ్డి. కుటుంబంలో గొడవలు పెట్టాడు, అబద్ధాలు మాట్లాడింది వీడియో, భార్య భర్తల ఇద్దరి మధ్య వాగ్వాదం, మనస్తాపంతో అమ్మాయి చనిపోవడానికి, ఒకవేళ యాక్సిడెంట్ అయితే చనిపోవడానికి వెళ్తే కనుక, లేదా ఇలా వాగ్వాదం జరుగుతుంది, అమ్మాయి లేకపోతే వీళ్ళ మీద తోసేయచ్చని వాళ్ళు చేసి ఉంటారు. వాళ్ళకి అలవాటే, గొడ్లపోటు, కోడికత్తి డ్రామా అలవాటు వాళ్ళకి. మీరు వచ్చేప్పుడు మా భార్య కార్యకర్తలు అరెస్ట్ చేసేసి అది పేపర్లోనూ మీడియాలోనే వేసేస్తే మేము చేసినట్టు అయిపోద్దా? ఆయన బాబు, ఆయన భర్త భార్యను పోగొట్టుకున్న భర్త మీద rajesh mahasena ఎంత దారుణంగా మాట్లాడాడండి. rajesh mahasena మరి మాట్లాడ్డా? తప్పు చెప్తే ఎవడి మీద మాట్లాడతాడు. అమ్మాయి మీద మొన్న అన్నాను నేను, అలాంటి ఆడపిల్లలతో సున్నిత మనస్కులతో అలా మాట్లాడించకుండా ఉండాల్సింది. ఒకవేళ నిజంగా అమ్మాయి ట్రోలింగ్ కోసం చనిపోయింది అనుకున్నాను ఆ రోజు, కానీ ఇదంతా ఇలా ఆడే హంబక్ డ్రామాని రోజు గడిచే కొద్దీ తెలిసింది. ఆ అజయ్ సత్యాన్ని అరెస్ట్ చేద్దామని, స్వాతి రెడ్డి గారిని అరెస్ట్ చేద్దామని, తెలుగుదేశంలో ఉన్న మెయిన్ కార్యకర్తలందరినీ అరెస్ట్ చేద్దామని, అబ్బాబ్బా పులైపోయారు ఒక్కొక్కడు. డేటు 7వ తారీఖు అయితే 10వ తారీఖు దానికి ఎలాగ సంబంధం ఉంటుందా అంటే అప్పుడు వాళ్ళని ఆపారు. అప్పుడు సిగ్గుపడ్డారు, అప్పుడు నవరంధ్రాలు మూసుకున్నారు. మూసుకుని ఇప్పుడు 7వ తారీఖు ముందు ఎవరైనా పెట్టారేమో, కనీసం వాళ్ళని అరెస్ట్ చేస్తే ఇది వాళ్ళ మీద పామేయచ్చు, వాళ్ళ మీద తోసేయచ్చు.
ఒక అమ్మాయి చనిపోతే డెత్ నోటో లేకపోతే ఏదైనా ఉన్నాయేమో ఆధారాలు ఎతకాలి. అమ్మాయి మొబైల్ ఫోన్ చెక్ చేయాలి. ఆ మొబైల్ ఫోన్లో ఎవరెవరు కాల్స్ మాట్లాడిందో చూడాలి. ఒకవేళ ఎవరైనా అన్నోన్ కాల్స్ ఏమైనా మాట్లాడి ఏమైనా వేధించారేమో ఆ ఫోన్ నెంబర్లో వాళ్ళందరినీ పిలిపించాలి. ఆ టైంలో అమ్మాయికి ఎందుకు ఫోన్ చేసావని చెప్పి వాళ్ళని ఎంక్వైరీ చేయాలి. అమ్మాయి లాస్ట్ కాల్ ఎవరికి మాట్లాడిందో చూడాలి. ఆయనతో ఏం చెప్పిందో అది అడగాలి. ఏమీ లేదు. సజ్జల రెడ్డి అనేవాడు పిల్ల సజ్జల గాడు వచ్చేస్తాడు, దీని అందరికీ కారణం పలానా వాళ్ళు అంటాడు, పోలీసులు వచ్చి వాళ్ళు అరెస్ట్ చేస్తారు. వాడి అమ్మ సినిమాలో కూడా ఉండదురా బాబు. డైరెక్టర్ చెప్పినంటే పోలీసులు వెళ్ళి ఏమన్నా పడితే అరెస్ట్ చేస్తారు. ఇక్కడ కూడా సేమ్ అంతే, డైరెక్టర్ చెప్తాడు, వెళ్ళి వెళ్ళి అరెస్ట్ చేస్తారు. తప్పు కదండి ఇది. సాక్ష్యాధారాలు ఉంటే తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేయండి, ఏ సాక్ష్యం లేకుండా అరెస్ట్ చేయడం ఏంటండి?